కట్టె మిగిల్చింది కన్నీటి గాథ. ఆత్మ నీలో ఉంటేనే అందరూ నిన్ను ప్రేమిస్తారు, అది కాస్త వెళ్ళిపోతే ఎవరికి నీ అవసరముండదు. ఆత్మ నీలో ఉంటేనే అందరూ నిన్ను ప్రేమిస్తారు, అది కాస్త వెళ్ళిపోతే ఎవరికి నీ అవసరముండదు. కన్నవారే ఉన్నను కట్టుకున్న వారున్నను ఎవరికి కనిపించకని ఆత్మ వెళ్ళిపోవును. ఎన్ని చేసినా తను నమ్మినా కట్టె మిగిల్చింది కన్నీటిగాదా. కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు మళ్ళీ. ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మా ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రీతిగా పాటలు పాడుకుంటూ మీ మధ్యకు రావడానికి గల ఉద్దేశం దేవుని గుర్చినటువంటి మాటను మీకు తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాం. ప్రియులారా, పాట విన్నారు కదండి, నిజమే, ఈ లోకము ఎవరికి శాశ్వతమైనది కాదు. ఎంతో మంది మనకంటే ముందు ఈ లోకానికి వచ్చారు. అందచందం కలిగిన వారు, భోగభాగ్యాలు కలిగిన వారు, సిరి సంపద కలిగిన వారు, విద్యావేత్తలు, తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు, జ్ఞానవేత్తలు, సంపన్నులైన వారు, పేదలైన వారు అనేక మంది ఈ భూమి మీద నడిచారు. ఇప్పుడు అంటే టెక్నాలజీ పెరిగిపోయినాయి, భవనాలు మారిపోయినాయి, వస్తువులు మారిపోయినాయి, జ్ఞానం మారిపోయింది, మనిషి అప్డేట్ అయిపోయాడు. కానీ వాళ్ళు కూడా ఈ భూలోకంలోనే జీవించారు, వారు ఈ భూమి మీదే నడిచారు, వారు ఈ నీటినే తాగారు, వారు ఈ సూర్యుని క్రిందే జీవించారు. కానీ ఒకరోజు వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మనం కూడా ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మనిషి భూలోకంలో బ్రతికి బట్టగట్టి భూమి మీద ఉండగానే దేవుడెవరో తెలుసుకోవలసినటువంటి అవసరత ఉంది. మానవుడు ఇది నా బలం, ఇది నా జ్ఞానం అని బ్రతికేస్తున్నాడు కాబట్టి మనిషికి దేవుడంటే భయం లేకుండా పోతుంది. దేవుని రాజ్యానికి మనిషి దూరం అయిపోతున్నాడు. అక్రమం, అన్యాయం, ఈర్ష్య, పగ, ద్వేషం, అసూయ ఇలాంటివి అనేకమైనవి మనిషి జీవితంలో ప్రవేశించి మనిషిని దేవునికి దూరం చేసేస్తా ఉన్నాయి. కానీ బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని మాట మనిషి వినాలి. ఎందుకంటే ఈ సృష్టిని అంతటినీ దేవుడు మనిషికి ఇచ్చాడు. ఈ సృష్టిలో ఉన్నటువంటి కాయలు గాని, పండ్లు గాని, పక్షులు గాని, లేకపోతే నదులు గాని, సముద్రాలు గాని, ఈ సమస్తము మనిషి ఎవరి కోసం చేశాడు అంటే మానవుని కోసమే చేశాడు. వీటన్నిటిని అనుభవిస్తున్న మానవుడు దాగి ఉన్నటువంటి దేవుడు, వెనక ఉన్నటువంటి దేవుడు, సత్యమైన దేవుడు, మూలమైన దేవుని గురించి అన్వేషించాలి. సృష్టిని గాక సృష్టికర్త అయిన దేవుని గురించి అన్వేషిస్తే ఆయన మనసు నీకు అర్థమవుద్ది. అందుకే మనిషి ఈ సృష్టిని అంతని విడిచిపెట్టి ఒకరోజు సృష్టికర్త అయినటువంటి దేవుని దగ్గరికి వెళ్ళిపోతాడు. దేవుడు నరకంలో ఉండాలా పరలోకంలో ఉండాలని నిశ్చయిస్తాడు. ఈ లోకంలో అక్రమం, అన్యాయం, ఈర్ష్య, పగ, ద్వేషం, అసూయ, లంచగొండితనం ఇలా పైకి కనిపించేటువంటి అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. వీటి వల్ల మనిషి చెడిపోయి నరకానికి వెళ్ళిపోతున్నాడు. అంత మాత్రమే కాకుండా ఆది మానవుని యొక్క పాపము వలన, ఆజ్ఞాతిక్రమం వలన సర్వ మానవాళి పాపంలోకి త్రోయబడింది. ఈ పాపమును పరిహరించడానికే ప్రభు అయిన యేసు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఉచితంగా సర్వ మానవాళిని నీతిమంతులుగా తీర్చారు. కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా ప్రభు మీ ప్రతి పాపాన్ని క్షమిస్తారు, నీతిమంతులుగా మారుస్తారు, ఉచితంగా మిమ్మల్ని నీతిమంతులుగా తీరుస్తారు. వారికే పరలోక రాజ్యం, వారికే నిత్య జీవం. కాబట్టి అర్థం చేసుకునండి, మీ మనసును దేవునికి సొంతం చేయండి, మీ ఆలోచన విధానాన్ని మార్చుకునండి. ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలనే వివేచన కలిగి ఆ లోకం వెళ్ళడానికి ఈ లోకంలో ఉండగానే దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించండి, దేవుని యొక్క ఆలోచన తెలుసుకునండి, దేవుని యొక్క పరమార్థాన్ని తెలుసుకునండి, దేవుడిచ్చేటువంటి సత్యాన్ని గ్రహించండి. మతాల్లో ఏమి లేదు, ఒక మార్గం ఉంది. ఈ మార్గం నీతి కలిగిన మార్గం, ఈ మార్గం నీతిని బోధించే మార్గం, పరిశుద్ధంగా బ్రతకమని చెప్పే మార్గం. యేసు ప్రభు చెప్పిన మాట, నశించిన దానిని వెతికి రక్షించడానికి లోకానికి వచ్చారు. 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసు నశించిపోతున్న మానవ జాతి ఆత్మలను రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. ఆయన సిలువలో శ్రమను అనుభవించి 3 మేకుల చేత బంధించబడి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన్ని లేచి మరణమా నీ ముళ్ళెక్కడా, మరణమా నీ విజయం ఎక్కడా అని మరణాన్ని ప్రశ్నించి మరణానికి సమాధానాన్ని రాశారు. ఆయన యందు విశ్వాసం ఉంచి వారు కూడా చనిపోయిన మీదట లేపబడి నిత్య రాజ్యంలో ఉంటారు. క్రీస్తునందు విశ్వాసం ఉంచండి, దేవుడిచ్చే గొప్ప రక్షణ మీరు పొందుకోండి. పాపం అనేది కంటికి కనిపించదు, చెవికి వినిపించడు, హృదయానికి అర్థం కాదు. మనందరికీ తెలుసు, మన ఊర్లో కరెంట్ ఉంటది కదా, ఒక గేదె ఏదైనా చూసుకోకుండా వెళ్ళి ఆ ట్రాన్స్ఫార్మర్ని గుద్దేసుకుందనుకో, అమ్మా నా పేరు కరెంటు, నీ పేరు గేది, ఇలా రాకూడదమ్మా, నువ్వు వెళ్ళిపో, నేనేం చేయను అని అందు. కరెంటు గేదెకైనా కరెంటే, మనిషికైనా కరెంటే, దున్నపోతుకైనా కరెంటే, ఎవరికైనా కరెంటే. అలాగే పాపం అనేది కులాన్ని బట్టో, మతాన్ని బట్టో, చదువును బట్టో, సంస్కారాన్ని బట్టో, ధనాన్ని బట్టో తప్పుకోదండి. ఈ పాపం అనేది కంటికి కనపడకుండా, చెవికి వినపడకుండా, హృదయానికి అర్థం కాకుండా మనిషిలో ప్రవేశించి మనిషిని దేవునికి దూరం చేయడమే దాని కర్తవ్యం. కానీ మనిషిని దగ్గర చేసుకోవడమే యేసుక్రీస్తు యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే ఈ సత్య సువార్తను ఈ ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా ఎవరు విన్నా వినకపోయినా మీకు చెప్పగల ఉద్దేశం ఏంటో తెలుసా? దేవుడు అడుగుతాడు, నా గురించి ఎవరైనా చెప్పారా, నా మాట ఎవరైనా చెప్పారా, అయినా నువ్వు వినలేదా అని అడుగుతారు. చూసారా? ఆ రోజు ప్రత్యుత్తరంగా దేవుడి సన్నిధిలో సాక్ష్యార్థమై ఈ మాటలు ఉంటాయి. ఈ మాటలు విన్న మీరు ఈ మాటలు మీకోసమని ఆలోచించుకోగలిగితే, పరిశుద్ధంగా బ్రతకడం మీకు చేతనైతే దేవుని రాజ్యంలో మీరు ఉంటారు. పాపం నుండి తప్పించుకోనండి, పరిశుద్ధతను హత్తుకొనండి, దేవుడిచ్చే గొప్ప రక్షణ మీ జీవితంలో పొందుకోనండి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ఈ మాటలు విన్న మీ కొరకు చిన్న ప్రార్థన చేయాలనుకుంటున్నాం. మీకు ఇష్టమైతే ఎక్కడో అక్కడ కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. యేసయ్యా, మీకు వందనాలు. బాహాటంగా, వివరంగా, అతి స్పష్టంగా నీ బిడ్డలకు నీతి రాజ్యం గురించి, నీతి రాజ్యం గురించి, నీవిచ్చేటువంటి పరలోకం గురించి తెలియజేశాం. జీవితాలు అర్థం చేసుకుని హృదయంలో మార్పు కలిగి పరిస్థితులను వివేచించి మారు మనసు పొందుకుని నీవిచ్చేటువంటి ఉచితమైన రక్షణ పొందుకోవడానికి వారిని సిద్ధపాటు చేయండి. ఎవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తూ సిద్ధపడి ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నారో వారి జీవితంలో గొప్ప రక్షణ కార్యం జరిగించండి. పాపికి రక్షణ, రోగికి స్వస్థత కలగ చేయండి. ఈ ప్రాంత వాసులకు ఉద్యోగ, వ్యాపార, పాడి పంట వ్యవసాయాన్ని దీవించండి. తగిన కాలమందు మంచి వర్షాలు దయచేయండి. పని చేసుకునే వారి చుట్టూ మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. అన్నిటికంటే ప్రాముఖ్యంగా నీ కృపచేత బలపరిచి దీవించి ఆశీర్వదించమని, చెప్పబడిన ఈ సువార్తను ఫలింపజేయమని, నీ రాజ్యంతో వచ్చినప్పుడు చెప్పబడిన ఈ మాటలు విన్న ప్రజలను పరిగణలోకి తీసుకున్నామని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీరు ఇంకా అనేకమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారు.